తొందరపడకూడదు. దేవుని పరిచర్యలు ఎప్పుడూ తొందరపడకూడదు. తొందరపడితే ఇష్మాయేలు పుడతాడనమాట. అలాగే తొందరపాటు సంఘం కాదు. దేవుని నిర్ణయ కాలంలోనే దేవుని పని జరగాలి. దేవుడు ఏం చెప్తే మనం అది చేయాలి అంతే. మన సొంత తెలివితేటలు, స్వబుద్ధిని దేవుని సేవలు అసలు వాడకూడదు. కర్ర పడేయ అంటే పడేయాలి, అది పాము అయిపోతుంది. పట్టుకో అంటే పట్టుకోవాలి. పామును ఎవరైనా పట్టుకోమంటారండి? మోషేని దేవుడు అన్నాడు, ఆ కర్ర పాము అయిపోతే దాన్ని పట్టుకో అంటాడు. చంపేసేటట్టున్నావు, సేవకు పిలుస్తున్నావా నన్ను చంపడానికా? నీ చేతిలో ఏముంది అంటే నీకు తెలియదా ప్రభా అని అతి తెలివి ప్రదర్శించలే, కర్ర అన్నాడు అంతే. జస్ట్ దేవుడు అడిగింది చెప్పాడు. అది కింద పడే అంటే ఎందుకు పడేయాలి ప్రభా, పడేస్తే ఏమవుతుంది, పడేయకపోతే ఏమవుతుంది, ఏం అడగలే, పడేయమన్నాడు, పడేశాడు. తీరా ఆ కర్ర ఏమైపోయింది? పాము అయిపోయింది. పట్టుకోద్దని అంటాడు. అవు, పాము పట్టుకోవడం అంటే ప్రభా, కరిస్తే ఆ ప్రాణం పోతుంది. దేవుడు పొదలో దేవుని దూత స్వరం వినబడుతుంది. ఆ మాటకి లోబడమే ముఖ్యం అంతే. పామును పట్టుకున్నాడు, అది కర్రగా మారిపోయింది. నువ్వే కావాలని మోషేని దేవుడు అంత బతిమలాడడానికి కారణం అదే. సొంత తెలివితేటలు వాడడు. దేవుడు ఏం చెప్తే అది చేస్తాడు, ఎలా చేయమని చెప్తే అలాగూ చేస్తాడు. అందుకే అలాంటి ప్రవక్త మరొకరు పుట్టలేదనే సాక్ష్యాన్ని మోషే పొందుకున్నాడు. ఏమండి, ఏవో మనం పేరు ప్రఖ్యాతులు మనకు ఉండకపోవచ్చు, గొప్పగా జనాలు మనల్ని గుర్తించకపోవచ్చు, పాపులర్ సేవ చేయకపోవచ్చు, కానీ దేవుడు నాకేం చెప్పాడో నేను అది చేస్తున్నాను అన్న సాక్ష్యము వెరీ ఇంపార్టెంట్. ఆయన మీతో చెప్పునది చేయడం. కాబట్టి ప్రియులారా, మరి సేవలో కూడా అలాగ మనం ముందుకు వెళ్ళాలి. ఇంకా ఇంకా ఒకసారి దేవుడు ఏం చెప్పడు, ఇక్కడ కూర్చో అంటాడు అంతే. నెలలు సంవత్సరాలు కూడా అలాగ ఉండాలి. దానికి ఎంత కష్టం అంటే, ఏదైనా పని చెప్పితే చేయమని అప్పుడు మనకు బాగుంటుంది, కానీ ఇక్కడ కూర్చో అంటే చాలా కష్టం అది. ముగ్గురు శిష్యులను గెత్సెమనే తోటలోనికి తీసుకొని వెళ్ళాడు. 11 మంది శిష్యుల్లో ఒకడు పోయాడండి అప్పటికే. మిగిలిన 11 మంది శిష్యుల్ని కూడా ఆ ఒలివ తోటలోకి తీసుకెళ్ళి ముగ్గురిని, పేతురు, యాకోబు, యోహాను మాత్రం మీరు నాతో రండి అన్నాడు. 11లో ముగ్గురిని తీసేస్తే 9 మంది కదా. ఆ 9 మందితో ఏం చెప్పారో తెలుసా? మేము వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చోండి అన్నాడు.
మీరు నమ్మరు, ప్రార్థన కూడా చేయమని చెప్పలే వాళ్ళే, జస్ట్ కూర్చోండి ఇక్కడ అన్నాడు. మిగిలిన ముగ్గురిని కొంచెం దూరం తీసుకెళ్ళి ఏమన్నాడు? నేను వచ్చే వరకు మీరు మెలకుగా ఉండి ప్రార్థన చేయమన్నదని వీళ్ళకి ఆర్డర్ ఉంది. వాళ్ళకి నేను చెప్పాను కూర్చోండి. ఇదేంటిది కూర్చోవడం ఏంటి? కూర్చొని ఏం చేయాలంటే ఏం చేయొద్దు, జస్ట్ వెయిట్, అలా కూర్చోండి. ఏమీ చేయకుండా కూర్చున్నప్పుడు కూడా వాళ్ళు ఒకటి చేస్తున్నారు, గురువు చెప్పిన మాటకు లోబడుతున్నారు. దేవునికి స్తోత్రం. సేవలో ఈ పాఠం చాలా ముఖ్యమైనది. ఒకసారి దేవుడు నేను చాలా రోజులు అలా ఏం చేయనివ్వకుండా, ఎక్కడికి వెళ్ళనివ్వకుండా అలా ఉండు అంటాడు. అలా ఖాళీగా ఉన్నప్పుడు కూడా నువ్వు దేవుని మాటకే లోబడుతున్నావు. ఏమండి, ఏలియా ఇక్కడ ఉండు అన్నాడు, అక్కడే ఉన్నాడు చాలా రోజులు ఒక్కడు. ఇప్పుడు లెగు, నువ్వు సారేపతుకు వెళ్ళు, అక్కడ నిన్ను పోషించమని విధవరాలకు ఆజ్ఞాపిస్తాను అంటే అప్పుడు బయలుదేరాడు. అంతవరకు ఆ కెరీతు వాగు దగ్గరే ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? ఆ వాగు నీళ్ళు తాగుతున్నాడు, కాకోలములు ఆహారం తెస్తున్నాయి, అక్కడే ఉన్నాడు. It's very important what God said to you, that is very important. వాళ్ళకి ఏం చెప్పాడు అది మన సబ్జెక్ట్ కానే కాదు. నాకు దేవుడు ఏం చెప్పాడు అది మాత్రమేనా subject. What God said to you, నీకేం చెప్పాడు అది నీకు ఇంపార్టెంట్. కాబట్టి సేవలో కూడా మనం అలాగా ముందుకు వెళ్దాం. లేదు ఇలాగే కొనసాగు కుమారుడా, ఇంతే నీ పరిధి, నేను ఇంతే వాడుకోవడానికి ఇష్టపడుతున్నట్టు నీ చిత్తము నాయన అని మనం దేవునికి అప్పగించుకోవాలి.